హాయ్ అండి, welcome to our channel. Video like చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జేడీకేడి ఇద్దరు కలిసి రోడ్డుపై వస్తున్న వెహికల్ అన్నింటినీ ఆపి మాల్ కోసం చెక్ చేస్తూ ఉంటారు. ఏ వెహికల్లోనూ మాల్ దొరకకపోవడంతో ఎంతసేపు చెక్ చేసినా కూడా కేజీల్లో కాదు కదా గ్రాముల్లో కూడా మాల్ దొరకటం లేదు అని కేడీ అంటుంటాడు. మనకు కావలసిన వాడు ఏ ముసుగులో ఉన్నాడో తెలియదు కదా, వాడు ఇక్కడే ఉన్నాడు, ప్రమాదం అని తెలియక ఇక్కడికే వస్తుంటాడు అంటూ జేడీకేడి చూస్తూ ఉంటారు. ఇంతలో ఆటోలో చికెన్ వేస్టేజ్ వేసుకొని వస్తూ ఉంటే జేడీకేడి ఆపి చెక్ చేస్తూ ఉంటారు. ఏంటిదంతా అంటే అంత చికెన్ వేస్టేజ్ సార్, చేపల చెరువులో వేయడానికి వెళ్తున్నాం సార్ అని అబద్ధం చెప్పి వాళ్ళని నమ్మించి ఆటోని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా జేడీకి అనుమానం రావడంతో కేడీ అర్జెంటుగా ఆటో ఆపమని చెప్పు అని అంటే ఏమైంది జేడీ అని అని కేడీ అంటాడు. అదంతా చికెన్ వేస్టేజ్ అయితే వాడు ఆటోని దిగొచ్చి మరీ చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ ఏదో తప్పు జరుగుతుంది, అర్జెంటుగా ఆపు అని, నా గెస్ కరెక్ట్ అయితే అది చికెన్ వేస్టేజ్ కింద మాల్ ఉంటుంది, వెంటనే ఆపు అని జేడీ చెప్పడంతో అక్కడ వాళ్ళంతా కూడా రమ్య వాళ్ళంతా కూడా ఆటోకి ఎదురుగా వెళ్ళి ఆపుతారు. ఇక చికెన్ వేస్టేజ్ కింద మాల్ బయటపడడంతో మీనన్ కంగారు పడుతూ ఉంటాడు. ఏం జరగబోతుంది అనేది ఇంకా రాబోయే ఎపిసోడ్లో జరుగుతుంది తెలుస్తుంది. Please subscribe my channel.